హాయ్ ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన అటుకుల పులిహోర చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు దినుసులు వేసుకుని అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు రెండు గుప్పెళ్ళు వేరుశనగ పలుకులు కూడా వేసేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకున్నానండి. మనకి ఈ పల్లీలు బాగా ఫ్రై అయిపోవాలి. ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకుని ఈ పోపు మిశ్రమం అంతా చక్కగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దీనిలోకి పసుపు, ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక గిన్నెలో అటుకులు వేసేసుకుని వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచి గట్టిగా పిండేసి ఆ అటుకుల్ని వేసుకోవాలండి. అటుకులు వేసుకుని దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి అటుకులు నీళ్ళలో నుంచి తీసాం కాబట్టి అటుకులు కూడా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందిలో చెక్ చేసుకొని కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆరాక నిమ్మరసం పిండేసుకోవడమేనండి. ఇలా పిండుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రైస్తో కాకుండా ఇలా అటుకులతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఇంట్లో టిఫిన్స్ ఏమీ లేనప్పుడు ఇలా అటుకులతో ఈజీగా చేసేసేసుకోవచ్చండి. చాలా ఈజీ అండ్ హెల్దీ ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Usha Pavan one two three four YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.